ఈ నెల పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నేటి నుంచి హోమ్ ఓటింగ్ ప్రక్రియను తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ప్రారంభించారు. ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు హోమ్ ఓటింగ్ నిర్వహిస్తున్నారు. హోమ్ ఓటింగ్ కోసం క్షేత్రస్థాయిలో బృందాలు పర్యటిస్తున్నాయి. జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో హోమ్ ఓటింగ్ కోసం అరవై తొమ్మిది బృందాలు, నాలుగు వందల మంది సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. అంగీకారం తెలిపిన పదమూడు వందల ఆరు మంది ఓటర్ల ఇంటికి అధికారులు వెళ్లి ఓట్లు వేయిస్తున్నారు. ఎనభై ఐదేళ్లు పైబడిన ఆరు వందల నలభై ఎనిమిది మంది ఓటర్స్, ఆరు వందల యాభై ఎనిమిది మంది పీడబ్ల్యూడి ఓటర్స్ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. హోమ్ ఓటింగ్ కి సంబంధించి మరింత సమాచారాన్ని రాజమండ్రి నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఓటింగ్ శాతాన్ని పెంచడానికి ఎన్నికల కమిషనర్ నూతన ప్రక్రియను ప్రారంభించడం జరిగింది. హోమ్ ఓటింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేసి ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి నేరుగా వాళ్ళతోటే ఓటు వేయించే విధంగా ఈ ప్రక్రియని ప్రారంభించడం జరిగింది. జిల్లా కలెక్టరు, రిటర్నింగ్ అధికారి మాధవీలత ఇక్కడ స్వయంగా పరిశీలించి అక్కడ ఓటుని ఏ విధంగా హోమ్ ఓటింగ్ నిర్వహిస్తున్నారు అనేది కూడా ఆవిడని చూడటం కూడా జరిగింది. అయితే ఏ విధంగా తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా హోమ్ ఓటింగ్ ఏ విధంగా జరుగుతుంది, ఎంతమంది ఓటర్లు ఉన్నారో అడిగి తెలుసుకుందాం. మేడం, ఎంతమంది ఓటర్లు ఉన్నారు, హోమ్ ఓటింగ్ ఏ రీతిగా జరుగుతుంది,
మనకి జిల్లా మొత్తం కూడా eighty five plus voters and P W D voters సుమారు ఇరవై ఎనిమిది వేల మంది ఉన్నారు. వారందరికీ కూడా మనము ట్వెల్వ్ డి ఫామ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చాము. అయితే ఎవరైతే ఓటు హక్కు ఇంటి దగ్గర వినియోగించుకోవాలనుకుంటున్నారో వారి దగ్గర నుంచి మనకి తిరిగి పదమూడు వందల ఆరు అప్లికేషన్స్ రావడం జరిగింది ఏడు నియోజకవర్గాలకి సంబంధించి. సో ఈ పదమూడు వందల ఆరు ఓటర్లకు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచే మనము హోమ్ ఓటింగ్ అనేది ప్రక్రియ అరవై తొమ్మిది టీమ్స్తో ఈరోజు ఏర్పాటు చేసుకుంటూ జిల్లా వ్యాప్తంగా ఇది చేయడం జరుగుతూ ఉందండి.
ఎంతమంది సిబ్బంది పాల్గొంటున్నారు మేడం?
ఈ అరవై తొమ్మిది టీమ్స్లో మనకి ఒక్కొక్క టీంలో ఐదు మంది ఉంటారు. ఈ ఐదు మందిలో ఒక పోలింగ్ ఆఫీసర్ ఉంటారు, ఇద్దరు అసిస్టెంట్ పోలింగ్ ఆఫీసర్స్ ఉంటారు, ఒక వీడియోగ్రాఫరు, ఒక మైక్రో అబ్జర్వర్. సో వీటితో పాటు పొలిటికల్ వాళ్ళు కూడా వారి పోలింగ్ ఏజెన్సీని కూడా ఏర్పాటు చేసుకున్నారు. సో ఇది ఒక పారదర్శకంగా ప్రతి ఒక్క ఓటు కూడా క్యాప్చర్ చేసుకుంటూ వీడియోగ్రఫీలో ట్రాన్స్పరెన్సీ పద్ధతిలో ఇది చేయడం జరుగుతూ ఉంది.
ఎన్ని రోజుల పాటు ఈ హోమ్ ఓటింగ్ జరుగుతుంది?
యాక్చువల్గా మనం ఒక రూట్ మ్యాప్ అనేది రెడీ చేస్తాము, ఒక్కొక్క టీంకి ఎంతమంది ఓటర్లు ఉన్నారు అనేది. అది ఈరోజు రెండో తారీఖు నుంచి ఈరోజు నైట్కి ప్రతి టీంకి కూడా అయిపోయేటట్లు ఏర్పాట్లు చేశాము. ఈరోజు ఎవరైనా ఓటర్ లేని పక్షంలో వారికి తిరిగి ఎనిమిదవ తారీఖు సెకండ్ విజిట్ అనేది చేయడం జరుగుతుంది. ఆ రోజు కూడా వారు వినియోగించుకోలేని పక్షంలో ఇంకా వారి ఓటు హక్కు కోల్పోయినట్లు అవుతుంది.
హోమ్ ఓటింగ్ ప్రక్రియ అనేది ఇక్కడ సజావుగా సాగడం జరుగుతున్నది. మొత్తం రాజమండ్రిలోనే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాజమండ్రిలో ఇక్కడ చూసినట్లయితే ఈ ఇక్కడ గాంధీపురం వన్లోని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి హోమ్ ఓటింగ్ అనేది వేయటం జరిగింది. అయితే నేరుగా ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటికే నేరుగా వెళ్ళి ఇక్కడ ఎన్నికల సిబ్బంది అలా ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర ఓటు వేయించుకోవటం అనేది ఈ హోమ్ ఓటింగ్ సిస్టమ్ పెట్టింది. అయితే అమ్మ, ఇప్పుడు హోమ్ ఓటింగ్ పెట్టారు, ఏ రకంగా ఉన్నది మీరు?
బాగుందయ్యా. ఇంత మా అలాంటి వాళ్ళకి ఇంత శ్రమ ఎందుకు? మేము వెయ్యకపోతే ఏం పోయిందయ్యా?
కానీ ఈ సిస్టమ్ ఎలాగుంది? బాగుంది
బాగుంది, బాగుంది. ఇంతమంది శ్రమ పడ్డారు ఒక్క ఓటు కోసం.
అంటే గతంలో చాలామంది లైన్లో నుంచి అయ్యి వేసేవారు, ఎన్నిసార్లు వేశారు ఓట్లు ఎంత?
అవును, ఈ కిందటిసారి వేసాం, ప్రతిసారి వేసాను బాబు. ఇది ఇదే ఫస్ట్ టైం ఇలా వేయడం.
అయితే ఎనభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఓటు హక్కు ఇస్తున్నారు. ఇలా కల్పించడం, ఎన్నికల కమిషన్ కల్పించడం వల్ల మీ అభిప్రాయం ఏంటి?
మంచిదే, మంచిదే బాబు.
వీళ్ళంతా హోమ్ ఓటింగ్ని ఏర్పాటు చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేయడం జరుగుతున్నది. ఎవరో కూడా ఇంట్లోకి ఎవరో కూడా ఆ ఇంటి దగ్గర నుంచి వెళ్ళి లైన్లో నుంచి ఓట్లు వేయలేని పరిస్థితుల్లో ఇంటి దగ్గరికే వాళ్ళు వచ్చి నేరుగా ఓటు వేయటం అనేది చాలా ఆనందం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ రోజు ఓటు హక్కు వినియోగించుకోలేనాడు మళ్ళీ ఎనిమిదో తారీఖు వరకు లోపల ఈ ఓటు హక్కును వినియోగించుకోవాలని కూడా జిల్లా కలెక్టర్ మాధవీలతకు సూచించడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, రాజమండ్రి.